హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఇవాళ ఆమ్లా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే welcome back to my channel. నేను అర లీటర్ లోటాతోని ఒక లోటా నిండా ఉసిరికాయలను తీసుకున్నానండి. వాటిని బాగా కడిగి 2-3 నీళ్ళల్లో కడిగేసి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. తర్వాత మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ప్రిపేర్ చేసుకుందాం. అరగిద్ద ఉప్పు అండి, దానికి అరగిద్ద ఉప్పు కావాలి. తర్వాత ముప్పావు గిద్ద కారం, కొంచెం పసుపు, పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు, 1.5 స్పూన్ మెంతులు, 15 వెల్లుల్లి రెబ్బలు, పోపుకి పోపు దినుసులు. అంతేనండి. ఫస్ట్ ఈ ఆరిపోయి ఉంటాయి కదా ఉసిరికాయలు మనం తుడిచిపెట్టుకున్నవి, వాటిని ఒక 200 ml నూనెలో కొంచెం బాగా వేడయ్యాక, అంటే మరీ బాగా హీట్ ఎక్కకూడదు, కొంచెం పర్వాలేదు, కొంచెం మీడియంగా వేడయ్యాక అందులో ఉసిరికాయలను వేసేసి తేమ లేకుండా ఉన్నట్టుగా గోల్డెన్ బ్రౌన్లో కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తేమ ఉంటే ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండవు అన్నమాట. తేమ లేకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి తేమ లేకుండా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెంతుల్ని వేయించి అందులోనే ఫస్ట్ మెంతుల్ని గ్రైండ్ చేసుకొని తర్వాత అందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 దాకా వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, గుజ్జు మొత్తం తీసేసి ఇలా బాయిల్ చేసుకోవాలి. అందులోనే పసుపు వేసేసి మనం పులిహోరకి ఉడకబెడతాం కదా, అలాగ ఉడకబెట్టి చల్లారనివ్వాలన్నమాట. తర్వాత పోపుకి సిద్ధం చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం శనగపప్పు ఒక స్పూన్ వేసుకొని తర్వాత మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఆవాలు ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మెంతులు ఉంటాయి కదా, లాస్ట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని పోపు మొత్తం చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను తీసుకొని అందులో కారం వేసేసి బాగా కలుపుకోవాలి, మొత్తం ఉసిరికాయలన్నిటికీ పట్టేలాగా. తర్వాత ఉప్పు కూడా వేసి బాగా కలపాలి. అన్నిటికీ మసాజ్ లాగా కొంచెం కలపాలన్నమాట. కలిపేసి తర్వాత మెంతిపిండి మనం రెడీ చేసుకున్నాం కదా, మెంతిపిండి వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకుంది, అది వేసేసి ఆ మిక్స్ వేసేసి బాగా కలపాలి. ఇవన్నీ కలిపినాక చింతపండు గుజ్జు ఉంది కదా మనం ఉడకబెట్టుకుంది, అది చల్లారిన తర్వాతనే వేయాలన్నమాట. పచ్చళ్ళలో చల్లారబెట్టేసి ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలపాలి. మనం ఒక్కోటి ఒక్కోటి ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక దగ్గర అవుతుంది కదా. ఇదిగో మన వీడియోలో చూపించిన విధంగా చేత్తోనే కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటే మొత్తం ప్రతి ముక్కకి బాగా అంటుతుంది అన్నమాట ఉప్పు కారం మసాలాలు. స్పూన్తో అయితే సరిగ్గా కలవనట్టుగా అనిపిస్తుంది అన్నమాట నాకైతే. అందుకోసమని నేను చేత్తోనే కలిపాను. ఈ ఉప్పు కారం మొత్తం పట్టించేదాకా చేత్తో కలుపుకొని తర్వాత గరిటతో వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక పోపు వేసుకున్నాం కదా, అది చల్లారిపోయింది. దాన్ని ఇప్పుడు ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ పచ్చళ్ళలో వేసేసి బాగా కలపాలి. ముక్కలన్నీ ఆ నూనెలో కవర్ అయ్యేలాగా బాగా ఇదిగో ఈ విధంగా మొత్తం బాగా కలిపి ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటే టైట్ కంటైనర్లో నిల్వ ఉంచుకోండి.
పచ్చడిని
చాలా రోజులు కొంచెం పాత స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది మనం ఎప్పుడు తిన్నా. ఈ పచ్చడి మాత్రం వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ స్మెల్కే నోరూరుతుందన్నమాట, అంత అంత బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది మాత్రం చాలా ఈజీ అనండి ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఉసిరికాయలు హెల్త్కి మంచిది కదా. ఉసిరికాయల సీజన్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశల్లో అయినా తినొచ్చండి, ఇడ్లీలోకైనా దోశల్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. నా వంటలు, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching. Please subscribe.